Hi friends, welcome to మన Chinna YouTube channel. Friends, అందరూ నా వీడియో support చేస్తూ, లైక్ చేస్తూ, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు మీ ముందుకి సిద్ధంగా ఉన్నాయి. దినం చేను మేపి, చేను మేపి ఈరోజు ఒక్క చేను కానీ లేని దానికి యాపక తింటున్నాయి గొర్రెలు. ఏం చేయాలో కానీ అర్థం కాని పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కెమెరా బాగా కనిపిస్తలేదు ఎండకి. చూడండి ఫ్రెండ్స్, ఎలా మేస్తున్నాయి బొందు. పచ్చి చెక్కల గడ్డి అంటారు దీన్ని, గరక అంటారు. ఈ గరక రోజు చేను మేసుకుంటుండే రెండు నాళ్ళు. ఇప్పుడు ఈ రోజు అస్సలు బొద్దిగా లేదు చేనులు. మా మేపే చేనులలో పొద్దుగాల పొద్దుగాల వచ్చి ఒకడు మేపుకొని పోతుంటాడు, ఒకడు ఉండాలి మా ఊర్లో. వాడు ఇంకా బండ్లు వేసుకొని చూస్తాడు, ఇంకా మధ్యాహ్నం నుంచి గొర్రెలు వస్తాయి, విడుస్తారు. ఏం చేస్తాం, మా కర్మ ఇట్ట ఒకదే కదా. ఇంకా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోలు support చేయండి. ఒక పెంట అన్నాడు, చూడగానన్నాడు, వచ్చేది మేపేది, మనుషులు లేని టైం చూసి వచ్చి మేపుకొని పోతాడు. ఫోన్ చేయడం అట్ట ఇట్ట చేస్తుంటాడు ఒక వ్యక్తి. అలాంటి వాళ్ళు కానీ కొందరు ఉంటారు. ఏం చేస్తాం మరి, ఇంకేం చేయలేము వాళ్ళని. అట్లాంటి వాళ్ళని అంటారు కదా ఒకడు ఇన్‌స్టాగ్రామ్‌లో, చేతగాని కొడుకులు, చేతకాని కొడుకులు ఉంటారు కొందరు. అందరూ లైక్ చేయండి మరి చేతగాని కొడుకులకి. చూడండి ఫ్రెండ్స్, మా గొర్రెలు ఎలా వానలు లేవు, వరదలు లేవు ఫ్రెండ్స్. ఈరోజు ఇప్పుడు జనవరి, రేపు ఎల్లుండి జనవరి. గొర్రెలకి ఇప్పుడు సంక్రాంతి వానలన్నీ వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సంక్రాంతి వానలు కిందగా గడ్డి లేదు, ఏమేం లేదు, కిందగా ఎండిపోయింది. ఏదో ఇంత వర్షం పడితే గెనాలకో ఎక్కడో తుట్టయితే కాలువలకో గుట్టలకి గడ్డి పడే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కాలము పచ్చి గడ్డి తినే అదృష్టం గొర్రెలకైతే లేదు. సంక్రాంతి వానలన్నా పడితే అయినా ఇంత మేస్తాయి గొర్రెలు. దేవుడు ఎట్ట చేస్తాడో దేవుని మీద భారం వేసుకున్నాలా. గొర్రెలు ఈరోజు ఏమేమి మేయలేని దానికి ఇది రోజు తొక్కలాడిపోయే గరకనే మేస్తున్నవి. ఎందుకంటే ఈరోజు ఏం లేని దానికి మేస్తున్నవి అవి. ఎలా అంటే ఏం లేనప్పుడు మనము బిర్యానీ తిన్నోడు రోజు ఒక రోజు లేకుంటే అన్నంతో సరిపెట్టుకునే కథ లెక్క పరిస్థితి. చేయి జారినాక అయిపోయింది, చేయి జారితే అయిపోయా. ఎలా ఉండాలో అలా ఉండాలా. చూడండి గొర్రెలు. ఏమందా? అవి చూస్తే చెట్ల కొరుకుతుండవి. ఏయ్! ఏయ్!
చూడండి ఫ్రెండ్స్, గతి లేనప్పుడు గంజి నీళ్ళు తాగడం అంటే ఇదే. ఇది పరిస్థితి, ఇలా ఉంది పరిస్థితి. ఈ పరిస్థితికి సొల్యూషన్ లేనట్టు అయిపోయింది. ఓ, పడు, బింజో పడు. ఆవ్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది గరక. ఈరోజు ఎక్కడ లేని పరిస్థితి. ఈ పరిస్థితి వలన ఇంతటితో ఈరోజు పొద్దుపోయినాము. అంతో ఇంతో కాదు, ఇంతే ఇంకా. ఉన్నప్పుడు మాదే, లేనప్పుడు మాదే, రావాల్సి ఉన్నప్పుడు కానీ మాదే పరిస్థితి. ఎందుకంటే ఉన్న మేమే, లేకున్నా మేమే, ఉపవాసం ఉన్నా మేమే, కడుపు నిండా తిన్నా మేమే. చూడండి, ఏ విధంగా ఉరుకులాడుతున్నాయి గొర్రెలు. ఈ గొర్రెలకి రోజు ఒక 2 ఎకరాల ఉల్లిగడ్డ, 1 ఎకరా మిరప, ఓ ఎకరా బుడ్డల చేను పోతే కడుపు నిండుతుంది. ఏయ్! హే! హా! ఊ! ఏమి పరిస్థితి రా ఇది అనుకునే పరిస్థితి వచ్చింది గొర్రెలకి. వానలు లేవు.
కొత్త సెల్లు తెచ్చుకుంటానంటే పెట్టండి మనది.
ఫేస్ ట్రెండింగ్ ఇచ్చుకో.
కొత్త సెల్లు వస్తుంది.
సంక్రాంతి ఆఫరా? ఇంకా పాత నీకని ఇస్తాను.
అతనికి మంచి మెత్తది కొనిచ్చాడు, చేపినికే పడదు.
ఏది?
యా ఫోన్ ప్యాకెట్ నాకు ఫోన్ బాధడ. ఏం వచ్చేది ఏం లేదు.
కొత్తదే కారదా?
ఏనా బకెట్ నిండా వచ్చాడు సార్.
పడు.
పోయిలేండి మళ్ళీ ఇక్కడ పాటు.
రానే రాదు గట్టిగా.
యా.
నీకు తినలేదా?
నీకు
మరి రేటు చెప్పాలా?
తిను, తిను. ఇవాళ 100 రూపాయలు నాకు ఏం
చాలా సాంతోడు భూమితోడు అనేది.
జనవరి ఇవాళ.
మా గార్లకు పోయి ఇస్తారు.
మొన్న 100 రూపాయలు నాది.
ఇస్తారు ఇంకా 100, 200.
పని పని అనుకురా అంటే పని నేను పోతావు.
మంచి హీరో.
అవసరం లేకున్నా నిన్న.
ఇవాళ రాడ్రా.
ఎలా?
అప్పయింది పోయినా పొలానికి.
అవు కలబర నిద్ర తింటున్నా.
ఏంది?
అమ్మ ఇవాళ వస్తా పోయి 200 జర ఫస్ట్ చేస్తా రేపు.
ఏ అలా ఫుల్ క్వార్టర్ అతనికి ఇంకా అనమామ.
మనకి ఇంత కూర.
డైరీ ఇప్పిస్తాడంట.
ఇప్పిస్తారట.
ఏం ఇప్పిస్తాడు? ఏం లేదు. వచ్చమ్మా అని కూడా వచ్చా బెల్లం బల కలకల.
కారం పిల్లలు వచ్చా.
ఏందా అంటాడు ఇంకా అదే అందరు కట్ట కొట్ట పోయి.
ఇంకో మంచి అనేది కారం అనేది మరి అయ్యి అంతే.
అలా వాళ్ళ కులమాలనే మంచి.
వేరే మంచి.
నా పేరు రాలేదు.
ఏ వస్తాడు చిన్న బండి అబ్బో.
అక్కడ
తినండి మీరు ఇద్దరు తండ్రి కొడుకు అది నమ్మాలండి. బాబాయ్, గొర్రె పిల్ల, ఆ గొర్రె పిల్ల పట్టేసిరా పో.
మన సర్ది పెట్టాడు సర్ది తీసుకుంటూ.
అలానే వాళ్ళకి లేదా?
ఏడదా?
నాకు అట్లే ఉందా?
ఏడ లేదబ్బా. సర్ది పట్ట అడ్డ పంచాయతీ నిన్న రెండు సర్ది
ఎవరికి సర్ది
అదే.
కొత్త బియ్యం అంటే మెత్తగా బియ్యం.
నిన్నటి భూమి ఉంటుంది లేదు సర్ది, నిన్న సర్ది ఉండే.
అన్న ఏం చేస్తుండ్రు కదా చిన్న మామని.
అన్నీ పిల్లవాళ్ళకే గంట వేసేట పక్కకు.
ఏడ ఎవరికో ఇచ్చలే.
వాళ్ళకే వేసింటి, ఎవరికి ఇస్తాను? దానం చేస్తాను రోడ్డు కూడా.
పెళ్ళం పిల్లలకు ఎవరికొకరికి.
ఎవరి చేత?
సర్ది బట్టలు అన్ని ఒకటి రెండు నిన్న ఒకటి నువ్వు పోగొట్టింది మొన్న ఆడ అది తగిలిచ్చినట్టు మరి ఎవరు చేసారు మూడే ఇద్దరు ఒక నాలుగు సర్ది బట్టలు ఒకటి రోజే ఒక అడ్డ పంచమే.
నాలుగు అతను బాగున్నా పాపం, మరి దాన ధర్మాలు అంటే అతను పాపం.
పాపము గీపము ఈడు.
అవునారు ఎవరో మరి నాలుగు సర్ది బట్టలు దాన ధర్మాలు చేస్తామంటే వాళ్ళకేమో పెద్ద గొల్లలకి ఇచ్చిన పాపం, పెద్ద గొల్లలు వచ్చిండ్రు.
వీడు కూర్చో.
అవునా?
ఇది తాపదంతా బయట ఇంత కలుస్తుంది.
రేపు భోజనం చేయనే.
ఆగుతాయి, మనం ఆపుదాం, మనం సెల్ ఫోన్ చూసుకుంటున్నాం.
ఇడి ఆ మూలగానే ఇడిపోండి.
నువ్వు సెల్లు పని చేయరా?
రోడ్డు అక్కడ రోడ్డు చూసి ఇక్కడ వస్తాయి, ఇక్కడ అలిస్తే రోడ్డు పోతాయి.
ఆడ వాళ్ళ సుఖన రామన్ దానికి మంచి పోయింటే కానీ బుడచిన ఇంత మేస్తుంది నంబర్ ఉన్నదా సుఖన?
మేము ఉన్నది.
కూరనే.
సుక్కగా ఉంది కదా, మేము ఉన్నది.
మంచి.
మనం గొర్రెలు పక్క పడబడి వాళ్ళు అప్పుడు మంచిగా గొర్రెలు అప్పుడే పిల్లలు పడేసుకుందాం పోయింటారు. వాళ్ళ గొర్రెలు కడిగి పోయి
ఒక పని వచ్చినప్పుడే కాపాడు జింకలు.
చాలా మంది తిరుగుతారు మంది మనం.